నమస్తే, నేను Keshav, welcome to Suman T V. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎప్పుడు, ఎన్నికల నగారా ఎప్పుడు మోగబోతుంది అనేటువంటి సస్పెన్స్ కంటే ఎవరు అభ్యర్థులుగా బరిలో నిలుస్తారనేటువంటి చర్చే ఎక్కువగా ఉంది. ఎందుకంటే కూటమిగా పోటీ చేస్తున్న తెలుగుదేశం, Janasena వైపు నుంచి ఇంకా అడుగు ముందుకు పడని పరిస్థితి, మరోవైపు అధికార పార్టీ చకచక అభ్యర్థులను మారుస్తూ ముందడుగు వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో లోక్సభ స్థానాలపైన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. ఇప్పటికే ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో గత ఎన్నికల్లో ఇరవై రెండు చోట్ల వైఎస్ఆర్సీపీ విజయబావుటా ఎగరేసింది.
గుండె జబ్బులు, షుగర్, ఫెర్టిలిటీతో బాధపడుతున్నారా? R N C super speciality hospital, Chintal, Quthbullapur.
అదే క్రమంలో ఈసారి కూడా why not one seventy five, why not twenty five అనేటువంటి నినాదాలతో ముందుకెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయా నియోజకవర్గాల్లో ఎంపీల స్థానాల్లో కూడా మార్పులు చేర్పులు చేస్తున్నారు. నాలుగు దశలుగా విడుదల చేసినటువంటి జాబితాల దెబ్బకి ఎవరి సీటు గ్యారంటీ అనేటువంటి విషయంలో చర్చలు జరుగుతున్న నేపథ్యంలో మరొక పది నుంచి పన్నెండు లోక్సభ స్థానాల్లో అభ్యర్థుల్ని మార్చడం పైన జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో దృష్టి పెట్టారు. దీనికి సంబంధించి ప్రస్తుతం సిట్టింగ్ ఎంపీలుగా ఉన్నటువంటి వాళ్ళకి కొంత సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక అలజడి వాతావరణం నెలకొని ఉంది. కన్ఫర్మేషన్ లేనప్పుడు సేఫ్ గేమ్ ఆడడం బెటర్ అనేటువంటి దృష్టితో కొంతమంది పార్టీ మారడానికి కూడా ప్లానింగ్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. సో ఈసారి జాబితాలో పది నుంచి పన్నెండు లోక్సభ స్థానాలపైన కసరత్తు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎవరిని ఆప్షన్గా చూస్తున్నారు, ఎవరిని చాయిస్లో తీసేస్తున్నారు, ఆ అంశాలను విశ్లేషిద్దాం. జగన్మోహన్ రెడ్డి లోక్సభ స్థానాలపైన కసరత్తు చేస్తున్న, అలానే అభ్యర్థుల మార్పు పైన ఫోకస్ పెట్టడం, ఏ ఏ నియోజకవర్గాలపైన ఈ కసరత్తు ఎక్కువగా జరుగుతుంది, ఎవరికి స్థానాలు గల్లంత అయ్యేటువంటి పరిస్థితి ఉంది, ఈ అంశాలను విశ్లేషించి చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్సీపీ కనీసం పది స్థానాల్లో అభ్యర్థుల్ని మార్చేటువంటి ప్రణాళికని సిద్ధం చేస్తుంది. ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి సంబంధించి దాదాపు నలభై ఏడు చోట్ల అభ్యర్థుల్ని మార్చినటువంటి నేపథ్యం, కొన్ని చోట్ల ఎంపీల్ని ఎమ్మెల్యేలుగా బరిలో దింపడానికి కావాల్సినటువంటి ప్రణాళికని సిద్ధం చేసుకున్నారు. ఇక లోక్సభ స్థానాల్లో మిగిలినటువంటి ప్రక్షాళనలు అంటే ఈ మార్పులు చేర్పుల్లో భాగంగా కనీసం ఎనిమిది మంది అభ్యర్థుల్ని ఇప్పటికే లోక్సభ సభ్యులుగా గెలిచి సిట్టింగ్ ఎంపీలుగా ఉన్న వారిని అసెంబ్లీకి పంపేందుకు కావాల్సినటువంటి ప్రణాళిక, ఒకరిద్దరిని ఇంటికి పంపేందుకు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. మిగిలిన లోక్సభ సభ్యుల్లో కనీసం పది పన్నెండు మందిని మార్చడానికి ఆయన కసరత్తు చేస్తున్నట్టుగా సమాచారం. ఇదే క్రమంలో ఏ ఏ నియోజకవర్గంలో ఎవరిని ఆప్షన్గా తీసుకుంటున్నారో కూడా ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వచ్చినటువంటి రిజల్ట్. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో లోక్సభ ఎలక్షన్స్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఇరవై రెండు చోట్ల వైఎస్ఆర్సీపీ గెలుపు బావుటా ఎగరేసింది. ఈ మ్యాప్ చూస్తే మనకు అర్థమవుతుంది, మొత్తం అంతా రాయలసీమలో clean sweep, almost Prakasam Guntur జిల్లా వరకు, ప్రకాశం జిల్లా వరకు మొత్తం క్లీన్ స్వీప్ అయింది. గుంటూరులో ఒక స్థానం, కృష్ణా జిల్లాలో అప్పటి ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఒక స్థానం తెలుగుదేశం పార్టీకి, మరొక స్థానం శ్రీకాకుళం నుంచి వచ్చింది. ఈ మూడు సీట్లు మాత్రమే టీడీపీ గెలిచినటువంటి పరిస్థితి. మిగతా అన్ని చోట్ల వైఎస్ఆర్సీపీ ఇక్కడ మనం చూస్తే కనుక కలర్ కూడా మొత్తం బ్లూయిష్ కలర్లో ఉన్నటువంటి పరిస్థితి. సో ఈసారి కూడా దాదాపు అటువంటి ఫలితాలు తీసుకురావాలంటే అభ్యర్థుల్ని మార్చక తప్పదని జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఎనిమిది మంది అభ్యర్థుల్ని ఇప్పటికే అసెంబ్లీకి పంపాలని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఒకరిద్దరు అంటే గోరంట్ల మాధవ్ హిందూపురం ఎంపీ లాంటి వారికి మాత్రం టికెట్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదని తేల్చి చెప్పేసినటువంటి పరిస్థితి. కాబట్టి మిగతా నియోజకవర్గాల్లో ఇప్పుడు ఎక్కడెక్కడ మార్పులు రాబోతున్నాయో చూద్దాం. ముందుగా అనకాపల్లి నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ బివి సత్యవతి ఉన్నారు. అయితే ఈ స్థానం నుంచి పీల రమాకుమారి పేరు పరిశీలిస్తున్నటువంటిగా సమాచారం వస్తుంది. ఎందుకంటే గతంలో ఆడారి ఆనంద్ కుమార్కి సంబంధించినటువంటి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి సోదరి మహిళలకి సముచిత ప్రాధాన్యం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ కేటగిరీలో అనకాపల్లి ఎంపీగా ఈమె పేరుని పరిశీలిస్తున్నట్టుగా ఒక సమాచారం ఉంది. తర్వాత కాకినాడ నియోజకవర్గానికి సంబంధించి వంగా గీత సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆ స్థానంలో మరొక అభ్యర్థిని నిలబెట్టేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఆయనే చలమలశెట్టి సునీల్. ఈ పేరు పరిశీలనలో ఉన్నటువంటి పరిస్థితి. వంగా గీతని ఎమ్మెల్యేగా పిఠాపురానికి పంపించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. దీనికి సంబంధించి పిఠాపురం ఇన్ఛార్జిగా నియమించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి చలమలశెట్టి సునీల్ సుదీర్ఘకాలం అంటే రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ ద్వారా రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. అయితే రెండు వేల తొమ్మిదిలో ఓటమి పాలయ్యారు. రెండు వేల పద్నాలుగులో వైసీపీలో బరిలో దిగి వైసీపీ ద్వారా దిగి ఓటమి పాలయ్యారు. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ తరఫున బరిలో దిగి ఓటమి పాలయ్యారు. ఫైనల్గా ఇప్పుడు మరొకసారి అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి సిద్ధమవుతున్నారు. కాబట్టి ఈయన పేరుని జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండడం వల్ల ఈయన పేరుని సీరియస్గా కన్సిడర్ చేస్తున్నట్టుగా కాకినాడ ఎంపీ స్థానానికి తెలుస్తుంది. ఒకవేళ ఈయనకి సంబంధించి కనుక క్లారిటీ రాకపోతే ముద్రగడ పద్మనాభం వైఎస్ఆర్ కాంగ్రెస్లో జాయిన్ అవుతారనేటువంటి ఒక ప్రచారం జరిగింది. ఆ ప్రచారం నేపథ్యంలో ముద్రగడకి ఈ సీటు దక్కుతుందని అందరూ భావించారు. కానీ ఆయన రాను అని తెగేసి చెప్పేసినట్టుగా సమాచారం. దీంతో చలమలశెట్టి సునీల్ పేరే ప్రముఖంగా వినిపిస్తుంది. ఇక అమలాపురం నియోజకవర్గానికి సంబంధించి చింతా అనురాధ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఇక్కడి నుంచి బలమైనటువంటి అభ్యర్థిని నిలబెట్టేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే అభ్యర్థుల అన్వేషణని ప్రారంభించినట్టుగా సమాచారం ఉంది. సో ఇది ఒక రిజర్వ్డ్ నియోజకవర్గం కాబట్టి ఎవరిని కొత్తగా తీసుకొస్తారో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక రాజమండ్రికి సంబంధించి సిట్టింగ్ ఎంపీ ప్రస్తుతం మార్గాని భరత్ ఉన్నారు. మార్గాని భరత్ని అసెంబ్లీకి పంపించాలనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్న నేపథ్యంలో ఆ స్థానంలో కొత్త అభ్యర్థిని నిలబెట్టాలనేటువంటి ఆలోచన చేస్తారు. ఇప్పుడు కేశవ భట్ల శ్రీనివాస్కి ఒక అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. అలానే గిరజాల వీర్రాజు కాపు సామాజిక వర్గం, బీసీ సామాజిక వర్గం, కేశవ భట్ల చారిటబుల్ ట్రస్ట్ పేరుతో రాజమండ్రిలో అనేక కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరిలో ఎవరిని చాయిస్గా జగన్ తీసుకుంటారనేది ఇప్పుడు రాజమండ్రికి సంబంధించి ఆసక్తికరంగా మారినటువంటి పరిణామం. అలానే ప్రత్యర్థులు నిలబెట్టేటువంటి అభ్యర్థులు బట్టి ముఖ్యంగా Janasena టీడీపీకి సంబంధించిన పొత్తుల క్రమంలో ఎవరికి ఏ స్థానం దక్కుతుందో దాన్ని బట్టి మిగతా స్థానాలు భర్తీ చేసేటువంటి ఆలోచనలు. అయితే లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి సిట్టింగ్ ఎంపీల మార్పు మాత్రం తథ్యం అనేటువంటి సంకేతాలు ఇక్కడ. మరొక కీలకమైన నియోజకవర్గం నరసాపురం నియోజకవర్గం. ఇక్కడ మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డికి కొరకరాని కొయ్యగా మారింది రఘురామకృష్ణరాజు. త్రిబుల్ ఆర్ పేరుతో పాపులర్, ఆయన చేసేటువంటి విమర్శలు, సొంత పార్టీ పైన చేసేటువంటి విమర్శలు సంచలనంగా మారినటువంటి విషయం అందరికీ తెలిసి. ఈ నేపథ్యంలో ఇక్కడ అభ్యర్థి మార్పు అనేది అనివార్యం. కొత్తగా అభ్యర్థిని ఎవరు నిలపాలి, ఎందుకంటే త్రిబుల్ ఆరే అక్కడి నుంచి మళ్ళీ పోటీ చేస్తారనేటువంటి సంకేతాలు ఆయన పదే పదే ఇస్తున్నారు. అయితే ఏ పార్టీ, టీడీపీనా బీజేపీనా Janasena, మూడు పార్టీలు ఏ పార్టీ నుంచి అయినా ఆయన పోటీ చేస్తారనేటువంటి మాట చెప్పడం. కాబట్టి సీటు నరసాపురానికి సంబంధించి రఘురామకృష్ణరాజు అవతలి పక్షంలో కన్ఫర్మ్ అయినట్టుగానే భావించాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు ఎట్టి పరిస్థితుల్లో ఓడించాలని భావిస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ చీఫ్ జగన్మోహన్ రెడ్డి గోకరాజు రంగరాజు, గతంలో గోకరాజు గంగరాజు ఇక్కడి నుంచి ఎంపీగా రిప్రజెంట్ చేశారు. ఆయన కుమారుడు గోకరాజు గంగరాజు రంగరాజుని రంగంలో దింపాలి అనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది. అలానే మాజీ మంత్రి శ్రీరంగనాథరాజు కూడా ఈ స్థానాన్ని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే బలమైనటువంటి ప్రత్యర్థిగా నిలిపేటువంటి క్రమంలో గతంలో బీజేపీ తరఫున గోకరాజు గంగరాజు గెలిచారు కాబట్టి ఆయన కుమారుడిని బలి బరిలోకి దింపడం మంచిది అనేటువంటి సూచనలు క్షేత్రస్థాయి నుంచి వస్తున్నటువంటి పరిస్థితి. ఒకవేళ ఈ ఆప్షన్ కాదు అనుకుంటే కనుక రెబల్ స్టార్ కృష్ణరాజు సతీమణిగా ఉన్నటువంటి శ్యామలాదేవి ఈ మధ్యకాలంలో కృష్ణరాజు మృతి చెందారు కాబట్టి ఆ సింపతి, అలానే యంగ్ రెబల్ స్టార్గా ప్రభాస్కున్నటువంటి ఇమేజ్, ఇవన్నీ కలిసి వస్తాయి కాబట్టి శ్యామలాదేవిని బరిలోకి దింపాలి అనేటువంటి మాటను కూడా క్షేత్రస్థాయిలో చాలామంది రికమెండ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పేర్లను జగన్మోహన్ రెడ్డి సీరియస్గా పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళలో ఎవరికి అవకాశం ఇచ్చినా కానీ త్రిబుల్ ఆర్ని ఓడించడం లక్ష్యంగా నరసాపురం నియోజకవర్గాన్ని మరింత ప్రత్యేక దృష్టితో చూసేటువంటి అవకాశం ఉంది. ఇక మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించి ఈ మధ్య కొన్ని మార్పులు చేర్పులు జరిగినటువంటి విషయాన్ని మనం గమనించవచ్చు. అక్కడ వల్లభనేని బాలశౌరి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. గతంలో ఆయన గుంటూరులో రిప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం చేసి అక్కడ ఓటమి పాలయ్యారు. అంతకు ముందర కాంగ్రెస్ పార్టీ తరపునటువంటి గెలిచినటువంటి నాయకుడు. అయితే బాలశౌరి మచిలీపట్నం నుంచి సిట్టింగ్ ఎంపీగా ఉన్నప్పటికీ ఆయనకి టికెట్ ఇవ్వడానికి అవకాశాలు లేవని జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పడంతో ఆయన Janasena పార్టీలో చేరడానికి కావాల్సినటువంటి ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. ఈ నేపథ్యంలో కొత్త పేర్లని వైఎస్ఆర్సీపీ పరిశీలిస్తుంది. ఈ కొత్త పేర్లలో డైరెక్టర్ వివి వినాయక్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. డైరెక్టర్ వివి వినాయక్ సామాజిక వర్గ పరంగా కూడా మచిలీపట్నంలో కాపు సామాజిక వర్గానికి బలమైన పట్టున్నటువంటి నియోజకవర్గం కాబట్టి లోక్సభ బరిలో ఆయన దింపితే ఎక్కువ సానుకూలత ఉండొచ్చు. అలానే Chiranjeevi కుటుంబానికి సన్నిహితుడు అనేటువంటి పేరు ఉండడం కూడా ఇక్కడ కలిసి వచ్చేటువంటి అంశం అవుతుందని వైఎస్ఆర్సీపీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరోవైపు వంగవీటి రాధాకృష్ణ, వంగవీటి మోహన్ రంగా తనయుడు రాధాకృష్ణ కూడా వైఎస్ఆర్సీపీలోకి వస్తారు.
ఆయన వస్తే మచిలీపట్నం ఎంపీ స్థానానికి ఆయన బరిలో దింపుతారనేటువంటి ప్రచారం జరిగింది. అయితే ఇటీవలే వంగవీటి రాధాకృష్ణ ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేశారు. ఇవన్నీ గాలి మాటలు, గాలి ప్రచారాలు మాత్రమే, తాను ఏ పార్టీలో చేరడం లేదు, ప్రస్తుతానికి తెలుగుదేశంలోనే ఉంటున్నాను అనేటువంటి ఒక స్పష్టత ఇచ్చారు. ఈ నేపథ్యంలో వివి వినాయక్ ఖచ్చితంగా ఇక్కడి నుంచి బరిలోకి దిగొచ్చు అనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మరొక నియోజకవర్గం గుంటూరు నియోజకవర్గం. ప్రస్తుతం గుంటూరు నియోజకవర్గానికి సంబంధించి అక్కడ టీడీపీ సిట్టింగ్ స్థానం అయితే గల్లా జయదేవ్ ఎంపీగా ఉన్నారు. ఇక్కడి నుంచి పూర్వపు ఎంపీ అంటే మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన అంతకు ముందర రెండు వేల తొమ్మిదిలో ఎంపీగా రిప్రజెంట్ చేసినటువంటి నాయకుడు. సో ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి, గత ఎన్నికల్లో ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా మారడం, ఈ ఈ పరిణామాలు అన్నిటి నేపథ్యంలో ఇప్పుడు మోదుగులని మరొకసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు ఎంపీగా బరిలోకి దింపాలని జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరొక వైపు నుంచి సినీ నటుడు ఆలీ ఈ నియోజకవర్గం పైన ఎక్కువ ఆసక్తితో ఉన్నారు. ఒకవేళ ఛాన్స్ ఇస్తే తాను అక్కడి నుంచి పోటీ చేయడానికి, అలానే గుంటూరులో మైనారిటీ ఓటు బ్యాంక్ కూడా కొంత కన్సిడరబుల్గా ఉండడం వలన గుంటూరు నుంచి పోటీ చేయాలని ఆలీ ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే అధిష్టానం ఆలోచన మరొక విధంగా ఉంది. అది ఎందుకు అనేది మనం మళ్ళీ విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇప్పుడు ప్రస్తుతం చర్చలో ఉన్నటువంటి పరిస్థితి. ఈరోజే సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి లావు కృష్ణదేవరాయలు రాజీనామా చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎంపీ పదవికి కూడా ఆయన రాజీనామా చేశారు. కారణం ఏంటంటే ఈ నియోజకవర్గం నుంచి బీసీ అభ్యర్థిని నిలబెట్టాలని వైఎస్ఆర్సీపీ అధిష్టానం నిర్ణయించింది. ఇదే విషయాన్ని ఆయనకి కమ్యూనికేట్ చేయడం, గుంటూరు లోక్సభ స్థానానికి పోటీ చేయాలనేటువంటి సంకేతం శ్రీకృష్ణదేవరాయలకి ఇవ్వడంతో ఆయన అసంతృప్తికి గురై పార్టీకి రాజీనామా చేస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. పార్టీలో ఒక అంతర్గత గందరగోళ పరిస్థితి ఉంది. ఈ గందరగోళానికి తాను మాత్రం బాధ్యుని కాదని చెబుతూనే పార్టీకి రాజీనామా చేస్తున్నట్టుగా కృష్ణదేవరాయలు ఒక ప్రకటన చేశారు. సో ఇక్కడ ఒక బలమైనటువంటి బీసీ అభ్యర్థిని నిలబెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఎవరు బరిలో నిలుస్తారు అనేది ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఒంగోలు నియోజకవర్గానికి సంబంధించి కూడా విస్తృత చర్చ జరుగుతున్నటువంటి వాతావరణం ఉంది. ఇదే క్రమంలో ప్రస్తుతం ఇక్కడ మాగుంట శ్రీనివాసులు రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. అయితే ఆయన కుమారుడు రాఘవరెడ్డిని బరిలో దింపాలి అనేటువంటి ఆలోచనతో మాగుంట శ్రీనివాసులు రెడ్డి ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ అంశాన్ని ససేమిరా అనడంతో మాగుంట శ్రీనివాసులు రెడ్డి కూడా ప్రస్తుతం గుంభనంగా ఉన్నారు. పార్టీ మారేటువంటి అవకాశాలు ఉన్నాయి అనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఈయన తరపున బాలినేని శ్రీనివాసరెడ్డి చాలా స్ట్రాంగ్గా జగన్మోహన్ రెడ్డి దగ్గర లాబింగ్ చేశారనేటువంటి ప్రచారం జరిగింది. అయినా కానీ జగన్ ససేమిరా అని చెప్పడం, మరోవైపు నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా టికెట్ గ్యారంటీ ఇవ్వకపోవడంతో ఇద్దరు అసంతృప్తిగా ఉన్నారు. కాబట్టి ఒంగోలు సిట్టింగ్ స్థానం ఖచ్చితంగా మారుతుంది. పరిశీలనలో ప్రస్తుతానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి నాయకుడు ఇక్కడ బరిలో దిగుతారనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. ఎంతవరకు ఎందుకంటే పూర్తిగా జిల్లా మారాల్సినటువంటి అనివార్యత ఉంది. మరొక ప్రత్యామ్నాయంగా మద్దిశెట్టి వేణుగోపాల్ ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేత, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేత, దర్శి నియోజకవర్గం నుంచి ఆయన రిప్రజెంట్ చేస్తున్నటువంటి ఎమ్మెల్యే. కాబట్టి ఈయన కూడా ప్రజారాజ్యం పార్టీ నుంచి అధికారం రాజకీయాల్లో రంగప్రవేశం చేశారు. కానీ అప్పుడు ఓటమి పాలయ్యారు. తర్వాత క్రమంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకుడు. మరీ ముఖ్యంగా ఫైబర్ నెట్ స్కామ్కి సంబంధించి అనేక అంశాలపైన కోర్టులో కేసులు వేసినటువంటి నాయకుడు. సో ఆయన జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉన్నాడు కాబట్టి ఒక ఆప్షన్గా ఈయన పేరును కూడా ఒంగోలు ఎంపీ స్థానానికి పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక నంద్యాల నియోజకవర్గానికి సంబంధించి ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డిని పక్కన పెట్టేటువంటి ఆలోచనలో ఉన్నారు. ఇక్కడ నుంచి సినీ నటుడు ఆలీని, ఎందుకంటే గుంటూరులో పోటీ చేయాలనేటువంటి ఆసక్తి ఆలీకి ఉన్నప్పటికీ కూడా ఆయన నంద్యాల బరిలో దింపాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఆలీ దానికి సుముఖంగా లేరు. నంద్యాలలో కూడా కన్సిడరబుల్గా మైనారిటీస్ ఓటు బ్యాంకు ఉంది అనేటువంటి సంకేతాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే సినీ నటుడిగా ఆయన ఎక్కడైనా బరిలో దిగొచ్చు అనేటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టుగా తెలుస్తుంది. కానీ ఆలీ ఆసక్తిగా లేరు. ఫైనల్గా ఏం చేస్తారో చూడాలి. ఇందులో కనీసం కొన్ని నియోజకవర్గాలకైనా కానీ ఐదో జాబితాలో చోటు దక్కుతుందా లేదా అనేటువంటి పరిస్థితి ఉంది. ఇక కొన్ని ఆల్రెడీ గల్లంతైనటువంటి నియోజకవర్గాలను ఒకసారి పరిశీలించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది కర్నూలు నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సంజీవ్ కుమార్ ప్రస్తుత ఎంపీ, ఆయన ఇమ్మీడియట్గా రిజైన్ చేసేసారు. ఆల్రెడీ పార్టీ నుంచి వైదొలుగుతున్నట్టుగా ఆయన ప్రకటన చేసేసారు. ఫస్ట్ రిజిగ్నేషన్ ఎంపీస్ కేటగిరీలో చూస్తే ఆయనదే మనం చెప్పాల్సి ఉంటుంది. దానికి ఇన్ఛార్జిగా గుమ్మనూరు జయరామ్ని ఇప్పటికే పార్టీ అధిష్టానం అనౌన్స్ చేసింది. అయితే గుమ్మనూరు జయరాం కూడా ఎంపీగా పోటీ చేయడానికి ఇష్టపడడం లేదు. మాజీ మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి, ప్రజారాజ్యం నుంచి ప్రస్థానం ప్రారంభించినటువంటి నాయకుడు. ఈ నేపథ్యంలో ఆయన పార్టీ మారే ఆలోచనలో ఉన్నారు, తెలుగుదేశం నేతలతో టచ్లో ఉన్నారనేటువంటి ప్రచారం జరుగుతుంది. కాబట్టి కర్నూలుకు సంబంధించి మరొక ప్రత్యామ్నాయంగా అభ్యర్థిని ఎంచుకోవాల్సినటువంటి పరిస్థితి జయరాం కల్పిస్తారా లేదా బరిలోకి దిగుతారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. ఇంకా విజయనగరం జిల్లాకి సంబంధించి బెల్లాన చంద్రశేఖర్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. ఆయన స్థానంలో మజ్జి శ్రీనివాసరావు, మంత్రి బొత్స సత్యనారాయణ మేనలుడు, ఆయన ఆయనకి టికెట్ కేటాయిస్తూ జగ అంటే ఇన్ఛార్జిగా విజయనగరం స్థానానికి సంబంధించి ఇన్ఛార్జిగా ఆయన ఇప్పటికే ప్రకటించేశారు. ఇక మరొక నియోజకవర్గం అనంతపురానికి సంబంధించి ఫస్ట్ లిస్ట్లోనే గోరంట్ల మాధవ్ పేరు తీసేసినటువంటి పరిస్థితి. అక్కడ శంకరనారాయణని ప్రస్తుతం ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేశారు. సో బరిలో దిగడానికి కూడా ఎక్కువ అవకాశాలు శంకరనారాయణకే ఉన్నాయనేటువంటి సంకేతాలు చాలా స్పష్టంగా వస్తున్నాయి. ఇంకొక నియోజకవర్గం చూస్తే కనుక చిత్తూరు నియోజకవర్గం రెడ్డప్ప ప్రస్తుత ఎంపీగా ఉన్నారు. ఆయనని గంగాధర నెల్లూరు నుంచి ఎమ్మెల్యేగా బరిలోకి పంపుతూ ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామిని ప్రస్తుతం ఇన్ఛార్జిగా నియమించారు. కాబట్టి లోక్సభ ఎన్నికల బరిలో కూడా నారాయణ స్వామి నిలిచేటువంటి అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. మరికొన్ని నియోజకవర్గాల్ని ఐదో జాబితా సమయంలో, నాలుగో జాబితా సమయంలోనే జగన్మోహన్ రెడ్డి ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ స్పష్టతలో భాగంగా చూస్తే మార్పులు చేర్పులు జరిగినాయి. విజయవాడ ఎంపీ కేశినేని నాని తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన వైసీపీలో చేరినటువంటి క్రమంలో పార్టీ ఇన్ఛార్జిగా, వైసీపీ విజయవాడ ఇన్ఛార్జిగా, లోక్సభ స్థానం ఇన్ఛార్జిగా కేశినేని నానిని ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి కన్ఫర్మ్ చేశారు. ఇక విశాఖపట్నం లోక్సభ స్థానానికి సంబంధించి ప్రస్తుతం అక్కడ ఎంవివి సత్యనారాయణ రిప్రజెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి, ఆయన ఎమ్మెల్యేగా పంపించాలనేటువంటి నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో బొత్స ఝాన్సీ ఆల్రెడీ బొత్స సత్యనారాయణ గారి భార్య, ఆమెకి ఎంపీగా ఇన్ఛార్జ్ బాధ్యతలు ఇచ్చినటువంటి పరిస్థితి, ఆమె అక్కడ ఎంపీగా బరిలో దిగేటువంటి అవకాశం ఉంది. ఇక తిరుపతికి సంబంధించి ఈ మధ్య ఉప ఎన్నికల్లో గెలిచినటువంటి లోక్సభ ఎంపీ గురుమూర్తిని పక్కన పెట్టారు. అంటే లోక్సభ బరిలో కాకుండా ఈసారి ఆయన్ని అసెంబ్లీకి పంపించాలనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. సత్యవేడు నుంచి ఆయన అసెంబ్లీ బరిలో దిగబోతున్నారు. సత్యవేడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కోనేటి ఆదిమూలం ప్రస్తుతం తిరుపతి ఎంపీగా ఇన్ఛార్జ్, అంటే లోక్సభ స్థానం ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకున్నారు. ఎంపీగా కంటెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక శ్రీకాకుళానికి సంబంధించి పేరాడ తిలక్ని ఇన్ఛార్జిగా జగన్మోహన్ రెడ్డి అనౌన్స్ చేశారు. పేరాడ తిలక్ కూడా గత ఎన్నికల్లో ఎర్రన్న అచ్చెన్నాయుడు పైన పోటీ చేసి టెక్కలి నుంచి అసెంబ్లీకి పోటీ చేసి ఓడిపోయినటువంటి నాయకుడు. శ్రీకాకుళం లోక్సభ స్థానానికి సంబంధించి ఇన్ఛార్జిగా ఈయనని నియమించారు. అంటే కింజరపు ఎర్రన్నాయుడు కొడుకు ఆయన పైన రామ్మోహన్ నాయుడు పైన ఈయన పోటీకి దిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి సునీల్ కుమార్ యాదవ్ని ఇన్ఛార్జిగా నియమించారు. బహుశా సునీల్ కుమార్ యాదవ్ కూడా ఏలూరు నియోజకవర్గం నుంచి బరిలో దిగడానికి అవకాశం ఉంది. అంటే మొత్తంగా ఓవరాల్గా దాదాపు ఎనిమిది నియోజకవర్గాలకు సంబంధించి ఇప్పటికే స్పష్టత వచ్చేసింది. ఎవరెవరు ఎంపీలుగా బరిలో దిగబోతున్నారు అనేటువంటి విషయంలో, వైసీపీ ఎంపీలుగా ఎంపీ అభ్యర్థులుగా ఎవరెవరు దిగబోతున్నారు అనేటువంటి విషయంలో ఎనిమిది మందికి స్పష్టత వచ్చేసినటువంటి పరిస్థితి. మిగతా నియోజకవర్గాలపైన ఫోకస్ పెడుతున్నారు. రెండో లిస్ట్ ఇప్పుడు రాబోయేటువంటి లిస్టులో, ఐదో లిస్టులో ఖచ్చితంగా కనీసం పది లోక్సభ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థుల్లో మార్పులు చేర్పులు జరిగేటువంటి అవకాశం ఉందన్నారు. దీంతో లోక్సభ సభ్యుల్లో కూడా ఒక సస్పెన్స్ వాతావరణం నెలకొంది. చివరి నిమిషం వరకు ఎవరు బరిలో దిగుతారు, అలానే అసెంబ్లీకి ఎవరిని మళ్లించేటువంటి అవకాశం ఉందనేటువంటి అంశాలు అంశాలపై కూడా ఒక ఉత్కంఠ వాతావరణం వైసీపీలో నెలకొంది. ఇక ఐదో జాబితాలో అసెంబ్లీకి సంబంధించి కూడా మార్పులు చేర్పులు ఎక్కువ జరిగే అవకాశం ఉండడంతో రాను రాను అభ్యర్థుల మార్పు, కొత్త అభ్యర్థుల నిర్ణయం, అలానే కొత్త అభ్యర్థుల్ని అన్వేషించేటువంటి ప్రక్రియ, ఈ విషయంలో వైఎస్ఆర్సీపీలో కూడా ఒక ఆసక్తికరమైనటువంటి వాతావరణం ఉంది. అలానే ఓటర్లు కూడా తమ పరిధిలో ఎవరు పోటీ చేయబోతారు, ఏ పార్టీ అభ్యర్థి బరిలో దిగుతారనేటువంటి పార్టీలకు సంబంధించి ఏ అభ్యర్థి బరిలోకి దిగుతారనేటువంటి ఆసక్తి కూడా పూర్తిగా నెలకొని ఉంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు మరికొన్ని రోజుల్లో, అంటే ఇప్పుడు నాలుగు జాబితాలు రిలీజ్ చేశారు, ఐదో జాబితా ఇవాళ రేపు అనేటువంటి చర్చ వస్తుంది కాబట్టి జనవరి నెలాఖరు నాటికి ఒక స్పష్టత తీసుకురావాలి. ఆల్మోస్ట్ ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేయాలని ఆశిస్తున్నట్టుగా సమాచారం ఉంది.